100కు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్, దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
ఇప్పుడు ఈమె లావైపోయిందని చెప్పి అందం వేరే చోట ఎత్తుకున్నాడంట ఆయన,
ఏంటి జస్ట్ లావైపోయిందనే ఇంకొకరి దగ్గరికెళ్ళిపోవాలని ఆలోచన వచ్చిందా ఆమెకి?
ఆలోచించాడంట. అదే చెప్తుంది అమ్మాయి. మరి అలాంటప్పుడు చాలామంది ఇప్పుడు స్టేట్ హోమ్లోకి వెళ్తే బోల్డు మంది అబ్బాయిలు పిల్లలు దొరుకుతారు, ఆడపిల్లలు మగపిల్లలు బోల్డు మంది కనీసం రోడ్ల మీద పడేసిన పిల్లలందరూ అక్కడ ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును.
ఆడికి వెళ్తే బోల్డు మంది వాళ్ళల్లో కొడుకుని చూసుకోవచ్చుగా, మరి అది కుదరదు మాకు.
చూసుకోలేడుగా. రక్త సంబంధం.
అదే రక్త సంబంధం. వేరే వాళ్ళకన్నా పిల్ల అయితే ఏ కష్టాలైనా పడవచ్చు, ఏ ఏడుపులైనా ఏడవచ్చు, ఏదైనా ఒకటి. పోలీస్ స్టేషన్కి ఎందుకు వెళ్ళలేదు అంటే పోలీస్ స్టేషన్కి వెళ్తే ఇదే స్టోరీ.
హ్మ్.
ఇప్పుడు కోర్టుకి వెళ్తుంది కేసు, పోనీ అనుకుందాం కోర్టుకి.
హ్మ్.
కోర్టులో ఏం తెలుస్తారు? వీళ్ళందరి ధీమా ఏంటి అసలు? వివాహేతర సంబంధాలు తప్పు కాదు అని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది అని చెప్తున్నారు.
అవును.
ఆ తీర్పులో మీరు ఎంతవరకు మీకు ఆ తీర్పు అర్థమైంది?
హ్మ్.
నేను నెత్తినోరు కొట్టుకుని చెప్తున్నా, ఎన్ని వీడియోల్లోనో చెప్పాను, బాబు వివాహేతర సంబంధాలు తప్పు కాదు అన్నది ఎవరి విషయంలో అయితే, ఇద్దరు మేజర్లు వివాహేతర సంబంధం పెట్టుకున్న తప్పు కాదు అని చెప్తున్నారు.
హ్మ్.
కానీ ఆ ఇద్దరు
హ్మ్.
భార్యాభర్తలు అయితే అది కుదరదమ్మా. ఒకవేళ కుదురుద్ది అంటే కూడా రెండో వాళ్ళకి ఇష్టమైతేనే అది కుదురుతుంది.
హ్మ్.
ఆ భార్యకి ఊరు ఇష్టమైతే ఓకే చలో, కానీ భార్యకి ఇష్టం లేదు, భార్య అభ్యంతరం చెప్పింది, ఇది నాకు క్రూయల్టీ అనిపించింది, మీరు క్రిమినల్ కేసు పెట్టచ్చు.
<laughs> హ్మ్. పెట్టొచ్చు.
పెట్టింది అనుకోండి, ఏంటి అప్పుడే పురాణాలు మర్చిపోయారా మీరు?
హ్మ్.
సతీ సుమత ఏం చేసింది?
హ్మ్.
మొగుణ్ణి తట్టలో ఎత్తుకుని మరీ తిప్పింది.
తిప్పింది. హ్మ్.
మీకేం పోయే కాలం వచ్చింది? ఏం భర్త వేరే వాళ్ళతో సంబంధం పెట్టుకున్నంత మాత్రాన మీకు ఇంత నొప్పి అయిపోయిందా? ఇంత గందరగోళం చేస్తారా? ఇంత హడావుడి చేస్తారా?
హ్మ్. అంటే ఏంటి యాక్సెప్ట్ చేసి ఏం కాదు నాన్న బుజ్జి కన్నా అంటారా?
చెయ్యాలి, ఎల్లమ్మా ఎల్లు నీ ఇష్టం అని ఆమె సెంటు కొట్టి పంపించాలి వాళ్ళకి.
ఆ!
అప్పుడు ఆమె మంచిది, ప్రతివత శిరోమణి. అందుకని
కానీ ఇప్పటిదాకా రాకుండా ఇప్పుడు సడెన్‌గా వస్తే ఏంటి దాని వెనుకున్న కారణం అనే ఒక డౌట్ అయితే వస్తుంది కదా!
ఆమె ఎప్పటి నుంచో మాట్లాడుతుందండి, ఆమె ఎప్పటి నుంచో మాట్లాడుతుంది, విసిగిపోయింది, ఫ్యామిలీలో విసిగిపోయింది, విసిగిపోయింది, విసిగిపోయి మాట్లాడుతుంది.
హ్మ్.
ఇప్పుడు నేనేదో వీడియో చేస్తే ఆమె గురించే కింద కామెంట్, అసలు ఇట్లాంటి విషయాలు మీడియాలో మాట్లాడకూడదని చట్టం తీసుకురావాలంటే ఒక ఆయన సలహా చెప్తున్నాడు.
హ్మ్. <laughs>
అంతేగాని అరే మీ బతుకులు ఇట్లా పెళ్లి చేసుకున్న తర్వాత భార్యతో కాకుండా వేరే ఆవిడతో ఉంటే ఇలా పెళ్ళాలకు పోలీస్ స్టేషన్కి వెళ్తారు, మీడియాకు వస్తారు, కోర్టుకు వెళ్తారు, అందుకని సరిగా ఉండండిరా, పాత రోజులు కాలం చెల్లిపోయినాయి, ఇప్పుడు అట్లా లేదు అని చెప్పాల్సింది పోయి అసలు ఈ మీడియాలో రాకుండా చట్టాలు చేయాలంట.
హ్మ్.
అంటే మనం ఎలా ఎక్కడి దాకా వెళ్ళి ఎంత మొద్దుబారిపోతున్నామంటే రోజు రోజుకి ఏ విషయాన్ని చట్టం చేయాలి, ఏ విషయాన్ని చట్టం చేయకూడదు. ఆ ఒక్క ముదనష్టపు తీర్పు ఏదైతే ఉందో ఆ సుప్రీంకోర్టులో వచ్చిన తీర్పు పట్టుకుని ప్రతి వాడు వెంపల చెట్టుకు నిచ్చెనలేసి మాట్లాడుతున్నారు. ఇది కాదమ్మా, ఇది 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 కరెక్ట్ కాదు. ఇప్పుడు ఆయన చేశాడని ఆవిడ చేసి, ఆవిడ చేసిందని ఆయన చేసి, ఈ మధ్యలో ఇంకెవరో వచ్చి వీళ్ళని హత్యలు చేసి ఈ మొత్తంలో ఈ పిల్లలు ఏమైపోవాలి?
ఆ పిల్లోడికే కదా ఎప్పుడు బాధ.
ఏదో
ఈ తల్లిదండ్రులు ఇట్లా చేస్తే ఆ పిల్లోడే అన్యాయం అయిపోతాడు.
ఆ పిల్లోడికి ఎంత బాధ ఉంటుంది. అవును కరెక్టే, ఆమె నా సంగతి ఏంటో తేల్చి నువ్వు rithu chowdary దగ్గరికి వెళ్తావో ఇంకో పద్దు దగ్గరికి వెళ్తావో ఎవరి దగ్గరికన్నా వెళ్ళు, నా సంగతి ఏంటో తేల్చమంది.
అంటే మనీ కోసమా మ్యామ్?
ఏ మనీ ఎందుకు అడగకూడదమ్మా? మనీ ఎందుకు అడగకూడదు? ఇప్పుడు ఒక అబ్బాయి పెళ్లి చేసుకుని భర్త అయిన తర్వాత అతని జీవితంలో పెద్దగా మార్పులు రావు. కానీ భార్యల జీవితాల్లో ఎంత మార్పు వస్తుంది? చేసే చేసే ఉద్యోగం మాన్పిస్తారు ఒక్కొక్కసారి కుటుంబ అవసరాల దృష్ట్యా. ప్రమోషన్ వస్తే ప్రమోషన్ వద్దంటారు, పిల్లలు చిన్నపిల్లలు అంటారు, పిల్లలు ఏ 10వ తరగతిలోనూ ఉంటే అమ్మో ఇదే క్రూషియల్ పీరియడ్, నువ్వు ప్రమోషన్ తీసుకోవద్దు, ప్రమోషన్ తీసుకుంటే వేరే ఊరు వెళ్ళాల్సి వస్తుంది అంటారు. కానీ మగవాళ్ళు ఎక్కడా ఆగరు. బాంబే అంటే బాంబే వెళ్తారు, ఢిల్లీ అంటే ఢిల్లీ వెళ్తారు, ఆన్ సైట్లో వేరే దేశం కూడా వెళ్తారు. వాళ్ళ జీవితాల్లో పెద్దగా మార్పులు రావు. వాళ్ళు ఏం పిల్లల్ని కనరు, కనకపోయినా బానపట్లు వస్తాయి. ఆ మొగుళ్ళని మట్టుకు వీళ్ళు భరించాలి ఆడోళ్ళు. కానీ ఆడోళ్ళు పిల్లలు పుట్టాక లావు అయితే మటుకు మేము భరించలేమంటారు. ఏం న్యాయం ఇది అసలు? అందుకని ఇన్ని కోల్పోయిన మహిళలు భరణం అడగటంలో తప్పేంటి?
డబ్బులు అడిగితే
తప్పే కాదు నన్ను అడిగితే.
అలిమోని కోసమే పెళ్ళిళ్ళు చేసుకుంటున్న ఆడవాళ్ళు ఉన్నారని ఈ మధ్య కామెంట్లు చేస్తున్నారు.
అవును, ఈ మధ్య అంటున్నారు, చాలా కామెంట్లు వస్తున్నాయి, నేను కాదనట్లు. అలా చేస్తున్న వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. మేల్ యాక్టివిస్ట్ అయితే చెప్పేస్తున్నాడు, ఓ 7-8 పెళ్ళిళ్ళు చేసుకుందంట ఒక ఆమె అల్యూమిని కోసం అని. అంత ఈజీగా కోర్టుల్లో అల్యూమిని ఇచ్చేసేస్తే అంత లేదు.
<chuckles>
ఇప్పటికీ కోర్టు ఫ్యామిలీ కోర్టుకి వెళ్ళి చూస్తే గనక అక్కడ ఎంతమంది పడిగాపులు పడుతుంటారో.
ఎన్నుంటాయి.
2000 మెయింటెనెన్స్ మంజూరు చేస్తే కోర్టు ఆడ 500 600 ఇస్తానని కూర్చొని అసలు అవి కూడా ఇవ్వను అంటే ఇవ్వట్లేదు మొర్రో అని మళ్ళీ కోర్టు దగ్గరికి వస్తారు. ఎన్ని ఉన్నాయి రియాలిటీస్ అవి. నేను రియాలిటీస్ చెప్తున్నా, నేను ఎక్కడో ఊహల్లోనో భ్రమల్లోనో లేను.
కరెక్ట్.
వాళ్ళకి అడిగే హక్కు ఉంది. వాళ్ళ ఇప్పుడు ఒకటండి, అల్యూమిని ఇవ్వద్దు, ఓకే. మీరు పెళ్ళి ముందు ఈ మెరుపు తీగ ఎలా ఉందో ఆ మెరుపు తీగను చేసి ఇవ్వండి.
పెళ్ళికి ముందు మనిషిని చేసి ఇవ్వండి. ఓ సినిమాలో ఒక ఆమె ఒక హీరోయిన్ లాగే అడిగితే ఓ నవ్వేశారు జనాలు. నేను ఇది వాస్తవం.
ఎస్.
మరి నువ్వైతే అలాగే ఉన్నావు కదా, మరి ఆమెకు కూడా అలాగే ఉండే హక్కు లేదా?
ఉందిగా,
ఉంది కదా. అందుకని ఆమె అల్మిని అడిగే దాంట్లో తప్పే లేదు.
అదే రితు చౌదరి మీద వస్తున్న ఆరోపణలో నిజమెంతుంది మ్యామ్?
ఇప్పుడు ఆవిడ నా దగ్గర ఆధారాలు ఉన్నాయి అంటుంది. ఒకవేళ నిజంగా ఆమె ఆధారాలు చూపించలేకపోయింది అనుకోండి గౌతమి చౌదరి, రేపు రీతి చౌదరి ఉన్న 100 సంవత్సరాలు అక్కడే ఉండి తపస్సు చేస్తా ఏంటి, వస్తుంది కదా రేపు బయటికి.
ఓకే,
వచ్చిన తర్వాత ఆమె డెఫమేషన్ వేస్తుంది.
అంతేగా.
ఈ గౌతమి చౌదరి ఏమో అంత తెలివి తక్కువది కాదు, అంత సౌండ్ మైండ్ లేకుండా ఏం లేదు.
బుర్ర లేకుండా.
అమ్మాయి అన్నీ తెలిసే మాట్లాడుతుంది. ఆ అమ్మాయి కాన్సిక్వెన్సెస్ని ఫేస్ చేయడానికి డిసైడ్ అయ్యే మాట్లాడుతుంది. అమ్మాయి మాట్లాడే దాంట్లో అర్థం ఉంది. ఎవరైనా సరే, ఏ మేల్ యాక్టివిస్టులైనా లేకపోతే మామూలు జనాలైనా సరే, చూసే జనాలైనా ఒక్కటే అర్థం చేసుకోండి. మీరు గౌతమి చౌదరిలో మీ కష్టాన్ని చూడండి. మీకే ఆమె చెప్పే కష్టాలు మీకు వస్తే మీరు ఎట్లా రియాక్ట్ అవుతారో చెప్పండి. అప్పుడు మీకు గౌతమి చౌదరి అర్థమవుతుంది. అదర్వైజ్ మీకు గౌతమి చౌదరి అర్థం కాదు.
ఓకే.
ఆమె షూస్లో మీరు కాళ్ళు పెట్టండి. మీ వల్ల కాదు అలా కాళ్ళు పెట్టడం. మీ చెల్లికో మీ కూతురుకో ఇట్లాంటి కష్టమే వస్తే ఇలాగే మాట్లాడతారా? మాట్లాడరు కదా. న్యాయం కోసం ఉండాలంటారు కదా, పోరాడతారు కదా.
పోరాడతారుగా. అవును.
అది కోర్టు ద్వారానా లేకపోతే పెద్ద మనుషుల సమక్షంలోనా లేకపోతే ఏదైనా.
ద్వారానా? మీడియా ద్వారానా?
ఇప్పుడు వీళ్ళు మీడియా మనుషులు సెలబ్రిటీస్ కాబట్టి మీడియాకు వచ్చారు. సెలబ్రిటీలు కాని వాళ్ళు కూడా అప్పుడప్పుడు మీడియాలోకి వస్తున్నారు.
అవును.
అది మీడియాకు వచ్చి ఏం సాధించారు అంటే నేను రావద్దని నేనైతే చెప్పలేను. ఏం సాధించారు అంటే నేను చెప్పలేను, కానీ వచ్చే హక్కు మట్టుకు ఉంది.
ఉంది.
ఇప్పుడు అలా అనుకుంటే మీడియాలోనే రావద్దు అనుకుంటే పేపర్లో కూడా రిపోర్టింగ్ అవ్వకూడదు. అసలు పేపర్లో ఏమీ రాయకూడదంటే తెల్ల పేపర్ అమ్మాలా వాళ్ళు, న్యూస్ పేపర్లో వాళ్ళు?
అసలు క్రైమ్సే లేకుండా, ఏం జరుగుతుందో లేకుండా.
ఇప్పుడు ఏదన్నా జరిగితేనే కదా జాగ్రత్తలు తీసుకోగలుగుతారు. అందుకని ఏంటంటే ఏది ఏమైనప్పటికీ గౌతమి చౌదరి ఇంకొంచెం సంయమనంతో ఈ సమస్యను పరిష్కారం చేసుకోవాలని ఆమె అనుకుంటున్నట్లుగా ఆమెకి ఇంక భర్తతో ఉండే ఉద్దేశం ఉందని నేనైతే అనుకోవట్లేదు. అలా నేను మారను అనేవాడితో ఉండాల్సిన అవసరం కూడా లేదు. ఎడంకాలతో తన్ని బయటకు వచ్చేయచ్చు. కానీ వచ్చే ముందు తన కొడుకు భవిష్యత్తు కోసము తను జీవితంలో నష్టపోయిన దానికి నష్టపరిహారం అడిగే హక్కు ఆమెకుంది.
Yes.
అది సాధించుకోవాలి అని నేను కోరుకుంటాను.
Okay ma'am, thank you.
Thank you.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please Please subscribe to iDream.
To iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.